మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, రుద్రాభిషేకము, శతరుద్రాభిషేకము, బిల్వాభిషేకము, బిల్వార్చన, రుద్రార్చన, శివ కళ్యాణం, అగ్నిహోమం, నవగంధ అభిషేకము, భస్మాభిషేకం, ఇలా సుమారుగా మనకు పుష్పాభిషేకం 11 రకాల అభిషేకాలు 72 గంటల పాటు జరుగుతాయి. ఇందులో ఏమిటి ప్రధానాంశం అసలు అంటే, ఈ పాలతోటి అభిషేకము వలన మనకేమి సిద్ధిస్తుంది అంటే వంశవృద్ధి. ఆ చంద్రార్కం, ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలము కూడా వంశవృద్ధి అనేటువంటిది చాలా అద్భుతంగా శుక్లపక్షంలో చంద్రుని వలె దినదిన ప్రవృద్ధి చెందుతూనే ఉంటుంది.